ఓం శాంతి. అయితే బ్రహ్మబాబా కుటుంబ సభ్యులు జ్ఞానం మార్గంలోకి ఎలా వచ్చారు, ఏ సాక్షాత్కారాల వల్ల వచ్చాయి, ఏ అనుభవాల ద్వారా వచ్చారనేది తెలుసుకుందామా? నాట్యం పూర్తయిన తర్వాత వారికి ఎటువంటి అనుభూతి కలిగిందని వారిలోని ఒకరిని నేను ప్రశ్నించాను. సత్సంగానికి వెళ్ళారు కదా నిర్మల శాంతి గారు, వాళ్ళకి ఎలాంటి అనుభవాలు జరిగాయి, ఎలా ఉన్నారు, ఏంటి అని చూడడానికి వెళ్ళారు కదా. వాళ్ళు చూసి చాలా లోతైన విషయాలు తెలుసుకున్నారు. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. కానీ ఆ శ్రీమూర్తి ఇంకా దివ్యానందంలోనే ఉన్నారు. ఈ భౌతిక ప్రపంచానికి దూరంగా ఆ దివ్య స్మృతిలోనే మునిగి ఉన్నారు. నేను రేపు చెప్తాను అని ఎంతో మెల్లగా బదులిచ్చారు. మరుసటి రోజు వారు ఏం చెప్తారా అని నాలో చాలా ఆసక్తి కలిగింది. కనుక నేను బాబా వద్దకు వెళ్ళి నాకు రేపు కారు పంపించండి, నేను వస్తానని చెప్పాను. బాబా అన్నారు, అలాగే రేపటి సంగతి తర్వాత చూద్దాం. బాబా ఇలా చెప్పడం నాకు సంతోషంగా అనిపించలేదు. నేను అన్నాను, బాబా మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని. బాబా అన్నారు, నాకు కారును పంపే ఆలోచన ఉంది, కానీ రేపు ఏం జరుగుతుందో రేపు చూద్దాం. అంటే బాబాకి తెలియకుండానే అకస్మాత్తుగా ఇన్ని అద్భుతాలు జరిగాయి కదా, అందుకు బాబా ఈరోజు ఇలాగున్నా రేపు ఇంకేం జరుగుతుందో చూద్దామని ఈ భావంతో సమాధానం చెప్పడం జరిగింది వాళ్ళ కూతురికి. అయితే నేను చాలా గారాబంగా పెరిగాను. నేను ఏది అడిగితే అది నాకు తెచ్చిచ్చేవారు. బాబా నుండి ఇటువంటి జవాబు నేను ఊహించలేదు. మునిపెన్నడు బాబా ఈ విధంగా మాట్లాడలేదు. నా అజ్ఞానం కారణంగా దానిని నేను నా అవమానంగా భావించాను. ఇంతకు ముందైతే బాబా నాకు ఆకాశంలోని నక్షత్రాలు కావాలి అంటే కూడా బాబా నా కోసం తెచ్చిచ్చేవారు. కానీ ఇప్పుడు నేను కేవలం కారును పంపమంటే కూడా బాబా సంకోచిస్తున్నారు. నాకు చాలా కోపం వచ్చింది. ఇంటి నుండి బయటకు వచ్చేసాను. బాబా నా వెనకనే వచ్చి నన్ను కారులో కూర్చోబెట్టి వారు కూడా నాతో పాటు వచ్చి నన్ను మా అత్తోరింట్లో దిగబెట్టారు. అయినా కూడా వారి మీద కోపం పోలేదు. కారు దిగుతూ కోపంగా బాబాతో ఇలా అన్నాను, మీరు రేపు కారు పంపకపోతే నేను రాను అని. అయితే అప్పుడు బాబా నాతో అన్నమాట నాకు బాగా గుర్తుంది. బాబా తమ నయనాలలో నవ్వుతూ గంభీర కంఠంతో ఇలా అన్నారు, రేపు ఏం జరుగుతుందో మనం చెప్పగలమా? రేపు ఏమవుతుందో రేపే చూసుకుందాంలే అని విసిరిగా లోపలికి వెళ్ళిపోయాను. ఈమె అయితే అత్తవారింటికి చేరుకున్న ఆ రాత్రి నేను నిద్రపోయాను. రాత్రి సుమారు 2 గంటలన్నర అయ్యింది. ఆ సమయంలో నాకు మెలకువ వచ్చింది. చూస్తే నా గదంతా తేజస్సుతో నిండి ప్రకాశంతో నిండి ఉంది.
అది స్థూలమైన ప్రకాశం కాదు. ఆ ప్రకాశం మధ్యలో బాబా ఉన్నారు. నా కళ్ళు నేనే నమ్మలేకపోయాను. నెమ్మదిగా ఆ దృశ్యం కనుమరుగయింది. ముందు రోజు సాయంత్రం బాబాతో మాట్లాడిన కారణంగా నాకు ఇలా అనిపిస్తుందేమో, ఇది ఒక కల తప్ప మరేం కాదులే అని నన్ను నేను సమాధానపరుచుకొని మళ్ళీ నిద్రపోవడానికి ప్రయత్నించాను. కానీ మళ్ళీ గది అంత తేజోమయమైన ప్రకాశంతో నిండిపోయింది. కానీ మళ్ళీ గది అంత తేజోమయమైన ప్రకాశంతో నిండిపోయింది. నేను నమ్మలేకపోయాను. మళ్ళీ నిద్రపోవడానికి ప్రయత్నించాను. ఈ ఘటనను నేను అర్థం చేసుకోలేకపోయాను. కానీ సత్యత నుండి దూరంగా వెళ్ళలేం కదా. మూడవసారి బాబా కనిపించారు. ఈసారి బాబా పక్కన శ్రీకృష్ణుడు నిల్చొని ఉన్నారు. నేను ఎప్పుడూ విననంత మధుర స్వరంతో బాబా నాతో ఇలా మాట్లాడారు. అమ్మ మేలుకో, నీవు విశ్వ కళ్యాణ కార్యాన్ని చేయవలసి ఉంది అని. అయితే బాబా మాటలు బాణాలుగా నా మనసును హత్తుకున్నాయి. ఆ క్షణమే నాలో పరివర్తన మొదలయ్యింది. బాబా చెప్పిన దానికి జవాబు ఇస్తూ నేను ఇలా అన్నాను, బాబా మీరు నిజంగా భగవంతుడు ఉన్నారు. నేను అది ఇప్పటి వరకు గుర్తించలేదు. ఇప్పటి నుండి మీరు ఏం చెప్తే అది నేను చేస్తాను అని. అయితే నాలో నిండిన ఆహ్లాదకరమైన భావాలతో నేను నిద్రలోకి జారుకున్నాను. ఉదయం లేచాక రాత్రి నాకు కనిపించిన ఆ దివ్యమైన దృశ్యం అనేక సార్లు నెమరు వేసుకున్నాను. వెంటనే బాబాను కలుసుకోవాలన్న ఆతృతతో ఉన్నాను. కానీ మంచం మీద నుండి లేవాలని చూస్తే నాకు ఎంతో నొప్పి కలిగి నేను లేవలేకపోయాను. అమ్మ రేపు ఏం జరుగుతుందో రేపు చూద్దామన్న బాబా మాటలు అప్పుడు నాకు గుర్తుకు వచ్చాయి. ఇవంతా ఎవరు చెప్తున్నారు? బ్రహ్మబాబా కూతురు నిర్మల గారు. ఆమె అనుభవాలన్నమాట. ఈ విధంగా ఆమె జ్ఞాన మార్గంలోకి రావడం జరిగింది అని చెప్తున్నారు. అయితే వారి మాటలు నా చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. వారికి భవిష్యత్తు తెలుసు. ఆ ఆలోచనలోనే నేను మునిగిపోయి నాకున్న నొప్పిని కూడా మర్చిపోయాను. అయితే నా బాబాలోకి భగవంతుడు ప్రవేశించారన్న నాకు అర్థమయ్యింది. ఇంతకాలం వారు నాకు చెప్తున్న జ్ఞానం అంతటినీ గుర్తు చేసుకుంటూ వచ్చాను. జ్ఞానంపై నేను శ్రద్ధ వహించలేదు. ఆ భగవంతుడు ఒక సాధారణ మానవ రూపంలోకి అవతరించిన కారణంగా నేను గుర్తించలేకపోయాను అని ఆమె అంటుంది. ఎంత శక్తి అయినా కూడా నేను ఆ శక్తిని గుర్తించలేకపోయాను. సాయంత్రం బాబాయ్ స్వయంగా నన్ను చూడటానికి వచ్చారు. బాబా గదిలోకి రాగానే నేను వారి ముందు ప్రేమతో నిండిన కన్నీళ్లు కార్చాను. ఆ సమయంలో నన్ను నేను నియంత్రించుకోలేకపోయాను. పశ్చాత్తాపం, అవగాహనతో నా మనసు నిండిపోయింది.
బాబాను కౌగిలించుకొని కన్నీళ్ళతో ఇలా అన్నాను, బాబా ఇప్పుడు నేను మిమ్మల్ని గుర్తించాను, ఇప్పటి నుండి మీరు చెప్పింది నేను చేస్తాను, ఆ రోజు నుండి నేను కొత్త జీవితంలోకి ప్రవేశించాను అని బ్రహ్మబాబా చిన్న కూతురు యొక్క అనుభవాలు చెప్పారనమాట. ఆ రోజు నుండి నిర్మల్ శాంతి గారేమో జ్ఞానంలో వచ్చి కొత్త జీవితంలోకి ప్రవేశించారనమాట. Okay, thank you. Om Shanti.